హాయ్ అండి అందరికీ. ఇంక ఇలా అయితే మా బుడ్డమ్మాయి అయితే ఇంక రోజు అయితే మరిగేది అసలు ఉండదు పక్కలో. ఇంక ఇలానే అక్కయ్యకి అయితే ఫోన్ చేశాను అనమాట. ఇంకా ఫోన్ చేస్తే చిన్న సజెషన్ ఇచ్చింది. అక్క ఎవరంటే రాజు అక్కయ్య అనమాట. ఇంకా బుడ్డబ్బాయి ఎలా ఉన్నాడని చెప్పి ఫోన్ చేస్తే నాకు ఒక మాట చెప్పింది, మనుషుల మీద ఉన్న వేడే అదే అక్క, ఎలా ఇది చలికాలం కదా, మంచు పడతా ఉంది, మంచు అయితే పోదు. ఇంకా బుడ్డమ్మాయికి అది క్యారియర్ ఉంది, మామూలుగా ప్యాక్ చేస్తాం కదండి హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు, దాంట్లో పెట్టు, వెచ్చదనం అనేది ఉండిద్ది. అలానే ఇంక ఒళ్ళు వేడిగా ఉంటానే ఉండిద్ది, ఇంక దాంట్లోనే పెట్టి ఇంక ఉయ్యాల్లో పెట్టు, ఇంకా తలకు గుడ్డ ఎక్కువ పెడతా ఉండండి. ఈ అమ్మాయి గుడ్డ ఉంచుకోదు ఏం ఉంచుకోదు, మేము చూస్తానే ఉన్నాం. ఇంక అందరు మా బావకి అందరికి బాగా తెలుసు అండి ఉండదని. అయితే ఇంక ఎలా ఏం చేశానంటే చూపిస్తాను చూడండి. అయితే స్నానం చేపించి దీంట్లో పెట్టాను అనమాట. పెట్టానని చెప్పేసి అంతే చూస్తుంది కళ్ళేసుకొని. అదిగోండి, అది చూడండి ఎట్ట చూస్తుందో. అసలు లేకపోతే ఎత్తు మరిగిందండి బాగా, దాంట్లో వేసి లేక మొత్తం బొబ్బుంది. అసలు తలకాయ ఒక పక్క నడు ఒక పక్కే తిరిగి బొబ్బు ఉంటా ఉంది. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఒక మెత్తటి కాటన్ క్లాత్ వేసాను. ఇంక టాయిలెట్ పోస్తే ఇంకంటే వాటిలో దిక్కున ఉండడానికి ఇది వేసాను అనమాట. దాని కిందకి బాగా కొనుక్కొచ్చాడు. ఇంకా అందుకని చెప్పేసి అయితే మా బుడ్డిగాడు మచ్చటంగా బొబ్బు ఉంది. లేకపోతే చేతులు ఎట్టేసుకుని అట్టేసుకుని మొహం అంతా రక్కోను అసలు తెగ చేసిద్ది. అసలు రక్కునే లేక ఇంకేడైతే ఘాట్లు కూడా పడ్డాయి. పౌడర్ పూసి లెక్క అని రావట్లేదు. ఇదిగోండి ఏడ పడ్డది ఘాటు. ఇదిగోండి అన్నీ రక్కున్నాయి మా అమ్మాయి. దెబ్బలు పడాలి నీకు. అందుకని చెప్పేసి అయితే కొంచెం వెలుతురుగా ఉందని చెప్పేసి చలిగాలి ఉందని ఇటు తీసుకొచ్చాను. ఇంకా అదిగోండి ఇంకెట్ట బొబ్బు ఉంది, ఇంక లేకపోతే మనుషుల మీద ఏముంటుందని చెప్పేసి అక్క అయితే జ్యోతి ఇంక చిన్న సజెషన్ అయితే ఇచ్చిందనమాట. అదిగోండి ఇంకా ఇలాగనే ఉయ్యాల్లో వేసి ఇలానే ఊపు. ఇంకా ఉయ్యాల్లో అంటే నిగడదంటుంది అనమాట కాలుతో మా అమ్మాయి ఇప్పుడే. అందుకని చెప్పేసి అయితే ఇంక ఉయ్యాల్లోనే వేసి దీన్ని ఇంతే పెట్టేసి ఇంక ఊపుతా ఉండి మధ్యలో చూసుకుంటే సరిపోయిద్ది, చలికాలం కదా సరే చెవుల్లోకి వెళ్ళిద్ది అని చెప్పేసి అయితే చెప్పింది. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంక ఇలా చేసానండి నేను. చూస్తా ఉందనండి ఎవరు ఎత్తుకులు దీంట్లో ఏదో మూట కట్టినట్టు ఉందని. అదిగోండి బాగా పడుకుంది ఇప్పుడు. లేకపోతే ఒక పక్క ఛే, ఒక పక్కే పడుకునిద్ది ఎప్పుడు. కోపం వస్తుంది నీకు? అంతే చూస్తున్నా. కోపం వస్తుందా నీకు? కోపం వస్తుందా బుడ్డి? అదిగోండి ఏళ్ళు చూడండి అటు చూపిస్తుందా. కోపం వచ్చే ఉండిద్ది అది. ఇంకా అదంటే ఇంకా అది ఇప్పుడు నా సేపు ఉండి చేదర పుడితే ఇంకేడ్చిద్ది. ఇప్పుడు నిద్రపోతుంది ప్రస్తుతానికి. ఇంక ఉయ్యాల్లో వేసి ఊపాల.
ఉండకపోతే తల విరిగిద్దని అయితే చాలామంది అయితే చెబుతా ఉన్నారు. మా అమ్మాయి ఉండట్లేదంటే ఇంకా అక్కయ్య చిన్న సజెషన్ ఇచ్చింది, ఇప్పుడు దాకా నాకు ఐడియా రాలేదు. దీంట్లో పెడితే వేడని చెప్పేసి కాయలు అయితే దీంట్లో పెట్టాను. ఇంక రోజు నీళ్ళు పోసినామంటే నేను దీంట్లో వేసి ఇంక ఉయ్యాలో వేసి ఊపుతాను. ఆ అమ్మాయికి కూడా కొంచెం ఒళ్ళు వెచ్చదనంగా ఉంటే, గోరు వెచ్చగుంటే సరిపోయిద్దంట. ఒళ్ళు కాలుతా ఉండకూడదంట, మరి అంత చల్లగా ఉండకూడదు అనమాట. చూడండి ఎట్లా స్టైల్ పెట్టి బొబ్బుందో. స్టైల్ చూడండి మా అమ్మాయి ఎట్లా పెట్టిందో. నువ్వు ముయ్యమ్మ, ముయ్యమ్మ, నోరు ముయ్యమ్మ, నిద్రపోమ్మ, నిద్రపోమ్మ. అబ్బో. కదిలేయటం ఆలస్యం, కదిలేయటం ఆలస్యం, కదిలేయటం ఆలస్యం. మామూలు కదండి మా చిన్ని తల్లి, బుడ్డి తల్లి. నేను నిద్రపోతున్నా. ఇంక మా అమ్మాయిని అయితే ఇంకా నిద్రకేసేసి ఏమన్నా మా బుడ్డిగాడికి అయితే ఇంకా రాగి పిండి అవి వచ్చినాయి, వాటితో ఒక 2 రోజుల్లో చిన్న రెసిపీ చేస్తానండి. ఇంక వాటికి కావాల్సిన ఐటమ్స్ లేవు, కే పట్టినా తినకూడదు అంటున్నారు కాబట్టి. అదిగోండి బుడ్డిగాడు అయితే ఇంకా అమ్మాయి గుడ్డలో ఉండలేదని చెప్పేసి ఇది కొనుక్కొచ్చాడు. ఇంక ఇది అసలు మరీ దండగ అంటే 300 రూపీస్. ఇది పెద్దగా పెద్దోళ్ళకంట. ఇంకా మన బుడ్డిగాడు అసలుకే దీంట్లో ఉండలేదు. రేపు నుంచి ఇంక స్నానం చేయించి ఇంక ఇదే పని చేస్తాను. ఇంకా డైలీ వ్లాగ్ తీయాలనుకుంటున్నాను కానీ తీయట్లేదండి. ఉదయాన్నే కూడా ఇంకా లెగవట్లేదంటే మంచు పడతా ఉంది, ఎవరు పట్టినా ఇంక నెలగా వెళ్ళిందని అంటున్నారు. సరే అని చెప్పేసి అయితే ఇంక ఇప్పుడు బాలింతలో పని చేసుకుంటూ ఉండే కొంత పని చేయలేరు, కాళ్ళు ఈ తీపులు వస్తూ ఉంటాయి అని అంటున్నారు. పెద్దలు మాట వినాలి కదా. ఇంకా అలానే మన సబ్స్క్రైబర్స్ అందరూ మా నాన్న గురించి అయితే అడుగుతూ ఉన్నారు, బుజ్జి మీ నాన్నకి ఏమైంది, మీ నాన్న లేరా, ఉన్నారా, చనిపోయారా, ఉంటే ఏడున్నారు, వీడియోలో చూపించట్లేదు ఏందని అయితే అడుగుతూ ఉన్నారు. ఇంకా చెబుతానండి ఇంకా మా నాన్న గురించి కూడా ఇంకేం జరిగింది అనేది అయితే చెప్తాను మీకు. ఇంక ఇప్పుడైతే చెప్పను, చెబుతాను. ఇంకా ఒక ఈ వీడియో అయితే చూడండి, నెక్స్ట్ వీడియో అయితే మా నాన్నగారి గురించి అయితే కంటిన్యూ చేసి చెప్తూ ఉంటాను. ఇంకా మాకు చిన్నప్పటి నుంచి ఇంక మా నాన్న ప్రేమ అంటే ఏందో తెలియదు అనమాట. నాకైనా కానీ మా అన్నకైనా కానీ నాకు కొంచెం ఊహ ఉన్నప్పుడే, నాకు ఊహ తెలిసేలేకే మా నాన్న లేడు. ఇంకా అసలు ఏడకి వెళ్ళాడు, ఏమైంది అసలు అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను నెక్స్ట్ వీడియోలో అయితే. ఇంకా మా నాన్న ఉంటే ఇంక ఇలా ఉండేవాళ్ళం కాదేమో అని అనిపించింది ఒక్కోసారి. ఇంకేం చేస్తాం, పరిస్థితులు మనకి అనుకూలంగా లేనప్పుడు చేసేదైతే ఇంకేమీ లేదు. ఇంకా అలానే మా పెరట్లో పూల చెట్లకి పూలు కూడా భలేగా వచ్చినాయి అండి, కనకాంబరాలు. ఇంక ఈసారి అయితే 2 మూరలు అవుతాయి అనమాట. భలేగా వచ్చినాయి. కొంచెం బాధ ఉన్నా ఏదో ఒక విషయంలో సంతోషంగా ఉంటానే ఉండాలి. ఇంకా అన్ని బాధలు ఉన్నాయి అని చెప్పేసి అయితే ఇంక ఎక్కువ బాధపడకూడదు కదా. అదే అసలు ఈ టైంలో అసలు ఏడవకూడదు, బాధపడకూడదు. ఇంకా అదే అంటే తలనొప్పి వచ్చింది నాకు, మొదలుకే తలనొప్పి ఉంది. అంటే అడుగుతూ ఉన్నారు, దేంట్లో మా నాన్న చూపించలేదు, ఈ ప్రస్తావన దేంట్లో కూడా రాలేదు. చెప్తానండి మీకైతే అసలు ఏం జరిగింది కథ అనేది అయితే మీకు మా లైఫ్లో జరిగే అయితే చెప్పాలి కదా. అందుకే యూట్యూబ్ ఛానల్ పెట్టింది. మాలో మాకు జరిగే సంతోషాలు కానీ అంటే బాధలు కానీ ఏదైనా చెప్పుకోవడానికే కదా. నెక్స్ట్ వీడియో చెప్తాను చూడండి. ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతే. మా అమ్మాయి కూడా నిద్రపోతుంది. ఇంక ఇప్పుడు పనులు చేసే ఇంక బియ్యం కడిగి పెట్టుకోవాలంటే ఎప్పటికప్పుడు వండుకోవాలా. మా అమ్మ అయితే పొద్దున్న 8ంటికి 7ంటికి 6ంటికి అన్నం వండింది. ఇంకా అది మా అమ్మ మా అన్నయ్యకి టిఫిన్కి అయితే పెట్టాను. మా అమ్మ ఏమో పొద్దున్నే మళ్ళీ మంచులో ఉతుకుతుంది. ఇంకెందుకులేమ్మా ఎండబడినాక ఆరేస్తానన్నాను. ఇంకా బట్టలు ఆరేసాను. రేపు నుంచి నేను చేసే పనులన్నీ మీకు చూపిస్తానండి, ఇంకేమనుకోవద్దు. ఇంకా ట్రైపోడ్ లేకపోవడం వల్ల చిన్న ఇబ్బందిగా ఉంది. అంటే నేనే పట్టుకొని తీయాలంటే మా అమ్మ ఏం పని, మా అన్నయ్య ఏం లేకపోవడం పని పోయి సాలిపోయింది అంటాడు. మా నాయన మేము మంచుకి బయటకు రాతుంది, ఎక్కువ దగ్గు వస్తూ ఉంటుంది. ఇంకా నేనే పట్టుకొని నేను చేసే పనులు అంటే చూపించలేకపోతున్నాను. ఇంకా ఏమీ అనుకోవద్దు, రేపు నుంచి చూపిస్తాను. ఇంకా వాళ్ళకి అన్నం పెట్టి పంపించేలేకి మాకు లంచ్కి లేదండి. ఇంకా అన్నం తినడానికి అన్నం అయితే వండుకోవాలా, టైం కూడా అయ్యింది. సరేనా, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Bye bye. ఇంకా డౌట్స్ అన్నీ మీకు తీరిపోతే ప్రతిసారి మీ నాన్న గురించి చెప్పొచ్చుగా చెప్పొచ్చుగా అని కామెంట్ వస్తుంటే ఇంక నాకు ఏదోలా అనిపిస్తుంది. నెక్స్ట్ వీడియో చెప్తాను చూడండి.